ఈరోజు చట్నీ ప్రీమిక్స్ పౌడర్ అయితే చేశాను. రెండు రకాలు చేశానండి. ఇది కనుక చేసి పెట్టుకున్నామంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఒక కప్పులోకి పౌడర్ తీసుకొని, నేను చింతపండు బదులు నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం అలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి నిమ్మకాయలు ఉన్నప్పుడు. ఇలా వాటర్ వేసి కలుపుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాల్లో చట్నీ చేసేసుకోవచ్చు. ఒక్క నిమిషంలో చేసుకోవచ్చండి. ఆడవాళ్ళు జాబ్ చేసేవాళ్ళున్నా, లేదు పిల్లలకి క్యారేజ్ పెట్టే పనులున్నా ఉంటే ఇంట్లో ఒకరిద్దరి కోసం ప్రతిరోజు చట్నీ చేసామంటే అది మిగిలిపోయి వేస్ట్ అవుతుందండి. ఇలా ఏ పర్పస్ మీదైనా కానీ ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే ఇంచుమించు నెల పైనే పనికొస్తుంది. మీరు కూడా ట్రై చేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లీలా కామాక్షి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలన్నీ మీ వరకు వస్తాయండి. ఇకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని, నేను పావుసేరు గ్లాస్తో సగం గ్లాస్ తీసుకున్నానండి వేరుశెనగపప్పు. మీరు కప్ అయినా గ్లాస్ అయినా అది మీ క్వాంటిటీని బట్టి మీకు ఎంత కావాలనైనా చేసుకోవచ్చు. పావుసేరు గ్లాస్తో సగం పప్పు తీసుకొని సిమ్లో పెట్టుకొని వేరుశెనగపప్పు బాగా డ్రై అయ్యేదాకా బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత అదే గ్లాస్తో నిండా తీసుకున్నానండి తినేశనగపప్పు, పుట్నాల పప్పు అంటాం కదా, చట్నీ పప్పు. అదైతే ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాక చాలు. ఈ కొలతకైతే నేను పది ఎండుమిర్చి తీసుకున్నాను. మీ కారానికి తగ్గట్టు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. ఈ టైంలోనే కావాల్సిన వాళ్ళు చింతపండు వేసుకోవాలండి. నేనైతే నిమ్మరసం వేసుకోవాలని చింతపండు వేసుకోలేదు. ఇప్పుడు చింతపండు వేసుకుంటే చింతపండులో ఉండే నిమ్మ కూడా డ్రై అయిపోతుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారాక మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని, అదే కళాయిలో ఇంకొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక మనం పోపు పెట్టుకుంటాం కదా, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా తీసుకొని తాళింపు పెట్టుకునేసాక మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పొడి, ఆ పొడి కూడా వేసుకొని రెండు నిమిషాలు అలా కలుపుకొని తీసి చల్లారాక స్టోర్ చేసుకునేసేయచ్చండి. పూర్తిగా చల్లారాక మాత్రమే స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకో పొడి కూడా చూపిస్తానండి. అదైతే ప్రాసెస్ ఏం చూపించట్లేదు, చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. మనకి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, అదన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి మిక్సీ పట్టుకున్నాక కొంచెం తినేశనగపప్పు కూడా వేసేసుకొని, ఎండుమిర్చి మనం కారానికి తగ్గట్టు వేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని అది కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ముందు పొడిలాగే దీనికి కూడా పోపు పెట్టేసుకొని ఈ పౌడర్ కూడా వేసుకొని రెండు నిమిషాలు వాడ్చుకున్నామంటే మన పొడి అయితే ప్రిపేర్ అయిపోయినట్లేనండి.
ఇది కూడా ఒక నెల వరకు అయితే స్టోర్ ఉంటుంది. ప్లాస్టిక్ డబ్బాలో కాకుండా స్టీల్ వాటిల్లో చూసుకోండి, లేదంటే పూర్తిగా చల్లారాక ప్లాస్టిక్ డబ్బాలైనా స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇంకా ఎన్ని రోజులైనా ఉంటుందండి. అంతంత అయితే చేసుకోని అవసరం లేదు కదా, నెలకు ఒకసారి ఇలా చేసి పెట్టుకోవచ్చు. బిజీగా ఉన్నవాళ్ళు ఈ విధంగా అయితే ట్రై చేసుకోవచ్చండి. మామూలుగా ఎక్కువ మంది ఉండి ఇంట్లో ఖాళీగా ఉంటే మాత్రం పచ్చిమిర్చి టేస్ట్ అయితే వీటికి రాదు కదా. ఎండుమిర్చి టేస్ట్ వేరు, పచ్చిమిర్చి వేసుకున్న చట్నీ అయితే టేస్ట్ వేరుగా ఉంటుంది. దేని టేస్ట్ దాందేనండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూసి మీకు ఎలా కుదిరిందని అయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.